ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ జీవపు మాటలను బట్టి వందనాలు ప్రభా. జుంట తేనె ధారల కన్నా నీ మాటలు మధురమైనవి దేవా. మా ప్రాణాత్మ దేహాలను తెప్పరిల్ల చేసేవు కనుక స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ మాటలను నీవు నాకు మాకు అందించండి. నన్ను సిలువ చాటును మరుగుపరిచి నీ నోటి బూరగా వాడుకొనండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో కష్టజీవులను గురించి అనేకమైన మాటలు, మనం కష్టించి పనిచేసే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగు జీవులు, ఫోర్ క్రీచర్స్ అని సామెతల గ్రంథంలో మనం చూస్తాం. ఆ నాలుగు జీవులలో ఒక జీవి పేరు చీమ. సోమరి చీమల యొద్దకు వెళ్ళు, చీమల యొక్క పనితనం, చీమల యొక్క కష్టించి పనిచేసే స్వభావాన్ని నేర్చుకొని దేవుడు లేక జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు మనుషులకు చెప్తున్న మాట. ఇక్కడ మనం చదువుకున్న వచనం ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే నిద్ర. నిద్ర అంటే విశ్రాంతి. ఇంకొక మాటలో చెప్పాలంటే విశ్రాంతి. ఈ రోజుల్లో ఎక్కువ మంది సఫర్ అవుతున్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఇన్సామ్నియా. ఇన్సామ్నియా అంటే స్లీపింగ్ డిజార్డర్, స్లీప్లెస్నెస్, నిద్ర పట్టకపోవడం అనేది చాలామంది జీవితాల్లో ఒక సమస్యగా ఉంది. It's a big challenge. రాత్రి అయ్యేసరికి అబ్బో ఇప్పుడు నిద్ర పట్టాలంటే చాలా కష్టం. సో నిద్ర పట్టే వరకు సెల్ ఫోన్లో ఏదో ఒకటి చూసుకుంటా ఉందాము, కాసేపు పాటలు విందాం, లేకపోతే ఏదైనా మెసేజ్ విందాం. కొంతమంది ఇంకా రకరకాల లోక సంబంధమైన కార్యక్రమాలు చూసేవారు ఉంటారు. కొంతమంది టీవీ పెట్టుకొని చూసేవారు ఉంటారు. మరి కొంతమంది నిద్ర పట్టడానికి రకరకాల ప్రయాసలు, అటు తిరిగి ఇటు తిరిగి వాకింగ్ చేద్దామని ప్రయత్నం చేసేవారు. ఏదో ఒక విధంగా నిద్ర పట్టాలి అని ప్రయాస పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమందికి నిద్ర పట్టక స్లీపింగ్ పిల్స్, సెడేటివ్స్ వేసుకుంటున్న వారు ఉన్నారు. కొంతమంది వారికి ఉన్న డిప్రెషన్ని బట్టి, యాంగ్జైటీని బట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు యాంటీ డిప్రెసెంట్స్ అంటే డిప్రెషన్ను తొలగించే మందులు అవి ఇస్తూ ఉంటారు. నిజానికి స్లీపింగ్ పిల్స్ కానీ సెడేటివ్స్, యాంటీ డిప్రెసెంట్స్ ఏం వేసుకున్నా వీటికి ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది అని డాక్టర్స్ చెప్తారు. అంటే వాటి వల్ల నిద్ర పట్టచ్చు, బట్ డెఫినెట్గా అవి హెల్త్ మీద ఒక యాడ్వర్స్ వేలో లాంగ్ రన్లో ఎఫెక్ట్ చూపిస్తాయి. అయితే ఈ రాత్రికాల సమయంలో మనం నేర్చుకోవాలనుకుంటుంది ఏంటంటే, మనకి సుఖంగా నెమ్మదిగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి? నిజానికి ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో కష్టజీవులు కొద్దిగా తిన్నను ఎక్కువగా తిన్నను సుఖనిద్ర నొందుదురు అంటే హార్డ్ వర్క్, కష్టపడి పనిచేస్తే శరీరం అలసిపోతుంది, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది.
అయితే ఐశ్వర్యవంతులకు తన దమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. ఇక్కడ ఐశ్వర్యవంతులు అనే మాట ఉంది, that is also true. కొంతమందికి వ్యాక వ్యాపారాలు పెరిగిపోయి కోట్ల రూపాయల ఆస్తి వచ్చిన తర్వాత ఈ డబ్బులు ఏం చేయాలి, ఈ డబ్బులు ఎలా దాచుకోవాలి, ఈ డబ్బులు ఎలా ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే దీని గురించిన ఆలోచనతో నిద్ర పట్టని వారు, రెస్ట్లెస్గా ఫీల్ అయ్యేవారు కొంతమంది. అయితే కొన్నిసార్లు మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలు మనకు నిద్ర పట్టనివ్వవు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక కుటుంబంలో వివాహ వయసుకు వచ్చిన పిల్లలు ఉంటే, అండ్ ఎస్పెషలీ ఒకవేళ యవనస్తురాండ్రు ఆడపిల్లలు ఉంటే, తల్లిదండ్రులకు కొన్నిసార్లు వారి గూర్చిన చింత ఉంటుంది. మా అమ్మాయికి పెళ్లి చేయాలి, ఎలాంటి సంబంధం వస్తుందో, ఎలాంటి ఇంటికి వెళ్తుందో, వెళ్ళాక వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు పెడతారేమో, ఏ వెళ్ళాక మా అమ్మాయి సుఖపడుతుందో లేదో. సో వివాహ వయసుకు వచ్చిన పిల్లలు వచ్చినప్పుడు కొన్నిసార్లు వారి గూర్చి, వారి వివాహాన్ని గూర్చి ఆలోచిస్తున్నప్పుడు తల్లిదండ్రులకు కొన్నిసార్లు నిద్ర పట్టదు. కొన్నిసార్లు తీరని అప్పులు, అప్పు తీర్చేద్దామని తీసుకుంటారు, కానీ ఆ తర్వాత అనుకోని పరిస్థితులు, ఉద్యోగం పోవడం, లేకపోతే జీతాన్ని తగ్గించడం, లేకపోతే అనుకోని మెడికల్ బిల్స్, అనుకోని ఎక్స్పెండిచర్ ఏదో ఒకటి రావడం, దానివలన అప్పులు తీర్చలేకపోవడం. ఆ పరిస్థితిలో ఈ తీర్చలేని అప్పులు నేను ఎలా తీర్చాలి, ఒకవేళ ఈ అప్పులతోనే నాకు ఏమన్నా అయితే నా పిల్లల సంగతి ఏంటి, నా భార్య సంగతి ఏంటి, మా కుటుంబ పరిస్థితి సంగతి ఏంటి, భవిష్యత్తులో అప్పులు ఇచ్చే వాళ్ళందరి దగ్గర తీసేసుకున్నాను, రేపొద్దున మళ్ళీ నాకు అప్పు కావాలంటే, రేపొద్దున నాకు ఏదైనా అవసరం వస్తే నాకు ఎవరు సహాయం చేస్తారు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపగలను. కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు కూడా మనకి నిద్ర పట్టనివ్వదు. ఇంకొకటి ఏంటంటే, కొన్నిసార్లు మనుషులు మనల్ని అపార్థం చేసుకున్నప్పుడు, అనర్థానికి గురైనప్పుడు, నిందలు అవమానాలు ఫేస్ చేస్తున్నప్పుడు కూడా మనుషులు మాట్లాడిన ఆ మాటలు, ఆ సూటిపోటి మాటలు హృదయంలో కత్తిపోటు చేసిన గాయం లాంటి గాయం చేసినప్పుడు ఆ గాయం కూడా మానదండి. కొన్నిసార్లు ఆ మాటలు they just keep ringing in the ears. ఆ మాటలు మళ్ళీ మళ్ళీ పదే పదే ఆ చెవులో ఒక ఏదో మెషిన్ పెట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ వినిపించినట్లు కొన్నిసార్లు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వస్తూ నిద్ర పట్టదు. ఈ రాత్రికాల సమయంలో నిద్ర పట్టని సమస్య ఒకవేళ మీ జీవితంలో ఉంటే అది ఏ కారణం వల్ల అయినా ఉండొచ్చు. నేను కొన్ని కారణాలు చెప్పాను. I have only listed down few reasons, but you may have any other reason. మీ జీవితంలో మీకు నిద్ర పట్టకపోవడానికి ఏదైనా కారణం అయిండొచ్చు. కానీ నిద్ర పట్టని పరిస్థితుల్లో బైబిల్లో ఏదైనా పరిష్కారం ఉందా? ఎస్, బైబిల్లో అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది. బైబిల్లో అన్ని సమస్యలకు దేవుడు ఒక విరుగుడు ఇచ్చాడు. So you have a solution for every practical problem you face in life in the word of God. ఇది జీవవాక్యము కనుక ఈ జీవవాక్యంలో మానవ జీవితానికి సంబంధించిన ప్రతి సమస్య గూర్చి డీల్ చేయబడింది అని మనం గుర్తుపెట్టుకోవాలి.
సో ఇక్కడ ధన సమృద్ధి వల్ల కొంతమందికి నిద్ర పట్టదని వాక్యంలో ఉంది. బహుశా బాధ్యతలు పెరగడం వల్ల నిద్ర పట్టకపోవచ్చు. ఉద్యోగంలో ప్రెషర్, ఉద్యోగంలో స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం వల్ల, అమ్మో రేపు పొద్దున వెళ్తే మళ్ళీ ఇంకేం వర్క్ ఉంటుందో, ఈరోజు వర్క్ ఇంకా పెండింగ్ ఉండిపోయింది. సో ఏ రీజన్ అయినా ఉండొచ్చు స్లీప్లెస్నెస్కి. దేవుని వాక్యంలో ఇరవై మూడవ కీర్తన రెండవ వచనంలో రాజైన దావీదు ఒక మంచి మాట చెప్తాడు. ఎందుకంటే దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు కాబట్టి గొర్రెలనన్నిటినీ ఉదయకాల సమయంలో గొర్రెల దొడ్డి నుంచి, షీప్ పెన్ నుంచి బయటకు తీసుకొని వెళ్ళిన తర్వాత మూడు విషయాలు ఆలోచిస్తాడు మంచి కాపరి. ఒకటేమో వాటికి మంచి మేత పెట్టాలని, రెండోది వాటికి మంచి నీరు పెట్టాలని, మూడోది అవి విశ్రాంతి తీసుకోవడానికి ఒక క్వయట్ అండ్ సేఫ్ ప్లేస్. అవి పడుకున్నప్పుడు సడన్గా చిరుతప్పులో పెద్ద పులో వచ్చి వాటి మీద పడిందంటే అవి నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోతాయి. సో ఒక మంచి కాపరి తన గొర్రెల గూర్చి బాధ్యత వహించేటప్పుడు వాటికి మంచి మేత ఉన్న స్థలానికి తీసుకొని వెళ్తాడు. రెండవది మంచి నీరు, ఎందుకంటే నీరు కూడా చాలా ముఖ్యం కాబట్టి క్లియర్ ప్యూర్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడ గొర్రెలకు దొరుకుతుందో అక్కడికి తీసుకొని వెళ్తాడు. మూడోది ఏంటంటే అవి విశ్రాంతి తీసుకోవడానికి ఒక సేఫ్ ప్లేస్, వాటికి క్షేమమైన స్థలానికి తీసుకొని వెళ్తాడు. సో ఈ గొర్రెలను చూసి చూసి దావీదు భక్తుడు దేవుణ్ణి తన కాపరిగా పోలుస్తూ తను దేవుని మందలో ఉన్న గొర్రెగా చెప్పుకుంటూ ఒక మాట చెప్పాడు. చూడండి, ఇరవై మూడో కీర్తన మనందరికీ కంఠస్థం వచ్చిన కీర్తన ఇది. ఇరవై మూడో కీర్తన రెండో వచనం, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు. He makes me lie down అనే మాట వాక్యంలో చూస్తుంది. దేవుడు ఏ విధంగా అయితే కాపరి గొర్రెలను ఒక ప్లెజెంట్ ప్లేస్లో, ఒక సేఫ్ ప్లేస్లో పరుండబెడతాడో, నీ దేవుడు కూడా నువ్వు రెస్ట్ తీసుకుంటే హీఈస్ హ్యాపీ. తెలుసా నీకు ఆ విషయం? తల్లిదండ్రులు కూడా చూడండి, పిల్లలు మంచిగా విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు, పిల్లలు టైంకి బెడ్కి వెళ్ళిపోవాలనుకుంటారు. ఎందుకంటే నిద్రపోవడం కూడా గుడ్ హెల్త్కి చాలా కాంట్రిబ్యూట్ చేస్తుంది. స్లీప్లెస్నెస్ వల్ల రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తలెత్తుతాయని డాక్టర్స్ చెప్తుంటారు. బాడీకి అడిక్వేట్ స్లీప్ ఉండాలి, సఫిషియంట్ స్లీప్స్, అవసరమైనంత రెస్ట్ ఖచ్చితంగా బాడీకి ఉండాలని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయించినాడు. సో ఇక్కడ మనకు కనబడుతున్న కాపరి సేద తీర్చే కాపరి, విశ్రాంతినిచ్చే కాపరి. అస్తమానం పనిచేయండి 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 అని భయంకరమైన భారాలు మోపి మనల్ని ఇబ్బంది పెట్టి స్ట్రెస్ చేసి ప్రెషర్ చేసే కాపరి కాదు దేవుడు. అందుకే మనిషికి ఏడు దినాలు ఇచ్చి, ఒక వారంలో సెవెన్ డేస్ ఇచ్చి, one day is the day of rest. బైబిల్లో ఇవ్వబడిన ఆ సూత్రాన్ని ఈరోజు ప్రపంచం అంతా కూడా పాటిస్తుంది. ఆరు రోజులు వర్క్కి వెళ్తాం, but on the seventh day we rest. ఎందుకంటే అది దేవుడు పెట్టిన నియమము, అది దేవుడు పెట్టిన రూల్ అన్నమాట. సో ఏడవ దినాన విశ్రాంతి దినము. నువ్వు కూడా నీ బాడీని ఒక మెషిన్ లాగా ఓవర్గా పనిచేసేసి ఓటీలు చేసేసావంటే ఆ తర్వాత కొంచెం ఆరోగ్య సంబంధంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది, రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. విశ్రాంతి అవసరం. దేవుడు పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేసేవాడు అనే వాక్యం అనే మాట దేవుని వాక్యంలో చూస్తున్నాం. సో నెమ్మదిగా నేను పండుకోవాలంటే, రిలాక్స్డ్గా నిద్రపోవాలంటే, ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఏం చేయాలి? ప్రశాంతంగా నిద్రపోవాలంటే మనం ఏం చేయాలంటే, the last person that you talk to before you go to bed should be Jesus. నీవు నిద్రపోవడానికి ముందు ఆఖరుగా నువ్వు మాట్లాడాల్సింది ఎవరితో అంటే యేసయ్యతో. హల్లెలూయా. చూడండి, కొంతమంది ఆఖరిగా ఫోన్ మాట్లాడి పడుకుంటారు, కొంతమంది ఆఖరిగా ఏదో చూసి పడుకుంటారు. ఓకే, వాక్యం చూస్తే పర్వాలేదు, ఎందుకంటే వాక్యం కూడా దేవుని గురించే కదా, that's fine. మంచి వర్షిప్ సాంగ్స్ వింటూ నిద్రపోతే that's okay. కానీ కొంతమంది ఇతరులతో మాట్లాడి, కొంతమంది ఇతరులతో ఫైటింగ్ చేసేసుకొని ఆ తర్వాత వెళ్తారు పడుకోవడానికి. వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. ఆ తర్వాత ఆ నైట్ అంతా చాలా డిస్టర్బ్డ్ నైట్గా ఉంటుంది. ఎందుకంటే మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా పడకకు వెళ్ళారు కాబట్టి నెమ్మదిగా విశ్రాంతి తీసుకునే అవకాశం ఉండదు. సో పడకకు వెళ్ళేటప్పుడు the last person that you must talk to, ఆఖరిగా నువ్వు ప్రార్థన చేసుకొని దేవునికి నీ ఆత్మను, నీ ప్రాణాత్మ దేహములను అప్పగించి పండుకుంటే దేవుడు నీకు నెమ్మదిస్తాడు. ఇంకోటి, the first person that you must talk to as soon as you rise from your bed should be Jesus. ఉదయకాల సమయంలో లేచిన వెంటనే good morning mummy, good morning daddy, లేకపోతే హస్బెండ్తోనో వైఫ్తోనో పిల్లలతోనో మాట్లాడడం కాదు, కానీ ముందు సృష్టించిన సృష్టికర్తతో, మెలకువ ఇచ్చిన, ఆరోగ్యం ఇచ్చిన, ఊపిరిచ్చిన, ఆయుష్లో మరొక రోజున యాడ్ చేసిన దేవునితో మాట్లాడి మనం లేవగలిగితే ఆ రోజు చాలా బ్లెస్సెడ్ డేగా ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజులో నువ్వు ఏ ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సి వచ్చినా వాటన్నిటి కొరకు ఉదయకాల సమయంలో నీవు దేవుని సన్నిధిలో చేసుకునే ప్రార్థన నిన్ను ఎక్విప్ చేస్తుంది. హల్లెలూయా. సో ఆ రోజు ఎలా అయినా ఉండొచ్చు. మనం డే బిగినింగ్లోనే ఈ రోజు ఎలా ఉంటుందంటే మనం ప్రెడిక్ట్ చేయలేం కదా. అఫ్ కోర్స్ కొంతమంది భవిష్యవాణి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. ఈ రోజు ఎలా ఉంటుందండి అని జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్యం, ఆన్లైన్ జ్యోతిష్యం కూడా ఈ రోజుల్లో బాగా ఫేమస్ అయిపోయింది. How is today going to be? అది ప్రెడిక్షన్సే కొన్నిసార్లు అనుకోకుండా లాటరీ తగిలినట్టు తగలచ్చు, కొన్నిసార్లు జరగకపోవచ్చు. బట్ ఆ రోజు ఎలా ఉండబోతుందో, ఆ రోజులో నీవు ఎదుర్కొనే పరిస్థితుల కొరకు నిన్ను దేవుడు ముందే ఎక్విప్ చేస్తాడు when you start your day in prayer. అందుకని ఒక దైవజనుడు ఒక మంచి కొటేషన్ చెప్పారు. అదేంటంటే, prayer should be the key of the day and the lock of the night అని. అంటే ఉదయకాల సమయంలో డేని ఓపెన్ చేసే కీగా ప్రార్థన ఉండాలంట, డేని క్లోజ్ చేసే లాక్గా కూడా ప్రార్థన ఉండాలి. So that should be the first thing you must do as soon as you rise up, and that must be the last thing you do before you go to bed. So ప్రార్థన చేసుకొని పండుకుంటే ఖచ్చితంగా నెమ్మదిగా విశ్రాంతిగా మనం పడుకోవడానికి అవకాశం. ఒకవేళ పండుకున్నా కూడా కొంచెం నిద్ర పట్టట్లేదండి అంటే there are definitely some promises. దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు అవి ట్యాబ్లెట్స్ కంటే ఇంకా పవర్ఫుల్ అండి. ఎందుకంటే ట్యాబ్లెట్స్ తీసుకుంటే అన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ దేవుని వాక్య వాగ్దానాలు నువ్వు క్లెయిమ్ చేస్తే నీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హల్లెలూయా. సో సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఒక వాగ్దానం ఉంది చూడండి. Proverbs chapter three verse twenty four. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. సుఖముగా నిద్రించెదవు. Undisturbed sleep. Your sleep shall be sweet అంట. చూడండి, కొంతమంది స్వీట్ డ్రీమ్స్ అంటారు కదా. స్వీట్ డ్రీమ్స్ అంటే ఏదేదో మంచి మంచి కలలు వచ్చేయాలి. నీ స్లీప్ స్వీట్గా ఉండంటే, ప్రశాంతంగా నిద్రపోవాలంటే, అన్డిస్టర్బ్డ్గా నిద్రపోవాలంటే, నెమ్మదితో పండుకుంటే మార్నింగ్ కూడా you wake up very fresh, ఎనర్జెటిక్గా లేస్తావు. ఎందుకంటే రాత్రంతా నీ బాడీ రిలాక్స్ అవుతుంది కాబట్టి. అయితే నీ మనసులో నీ హృదయంలో భయం ఉంటే నువ్వు పడుకోలేవు. దేవుని వాక్యం మనకిస్తున్న వాగ్దానం, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు. అపవాది కొన్నిసార్లు రేపేమైపోద్దో అని భయం పెడుతుంది. అమ్మో రేపు సూర్యోదయం అవ్వగానే అప్లోడ్ వస్తాడేమో ఇంటి మీదకి, రేపు సూర్యోదయం అవ్వగానే ఎవరో వచ్చి ఏదో ప్రాబ్లం సృష్టిస్తారేమో, రేపు సూర్యోదయం అవ్వగానే నువ్వు ఎగ్జామ్ రాయాలి కదా, నువ్వు నిద్రపోకు. కొన్నిసార్లు మనం ఎదుర్కోబోయే పరిస్థితులను మనకు ఒక భూతద్దంలో పెట్టి చూపించి అపవాది మనల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన పీస్ని డిస్టర్బ్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి నీ రాడని యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో రాయబడింది. That is also true in the case of sleep. అపవాది నీ ఆనందాన్ని దొంగిలించేవాడు, సంతోషాన్ని దొంగిలించేవాడు, సమాధానాన్ని దొంగిలించేవాడు, నీ రక్షణను దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు, నీ ఆత్మీయ అనుభవాలను దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు, దేవుని సంఘంతో నీకున్న చక్కని సంబంధాన్ని దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ ఉంటే అట్ the same time నేను అనుకుంటాను, అపవాది కొన్నిసార్లు మన నిద్రను కూడా దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే నువ్వు నెమ్మదిగా నిద్రపోకపోతే నీ రాత్రి ప్రశాంతంగా ఉండదు, ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా నువ్వు ఇబ్బంది ఇబ్బందిగా ఉంటావు. నీ నిద్రను అపవాది దొంగిలిస్తే నీ ఆరోగ్యాన్ని కూడా వాడు ఇండైరెక్ట్గా పాడు చేసినట్టే. So the devil is always trying to attack a believer. అపవాది ఎప్పుడు విశ్వాసి మీద దాడి చేయాలనే చూస్తాడు కానీ మనకు మేలు చేయాలని చూడడు. మనం ఏం చేయాలంటే దేవుని వాగ్దానాలను ఎత్తి దేవుని వాగ్దానాల యొక్క నెరవేర్పు కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుని వాగ్దానాల ద్వారా మన జీవితంలో జయం పొందుకుంటాం. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం మనందరికీ తెలిసిన మాట, ప్రయాసపడి భారం మోసుకొనిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. I will give you rest. Hallelujah. దేవుడు ఇచ్చేది ఏంటంటే రెస్ట్. రెస్ట్ ఇస్తాడు. అపవాది రెస్ట్లెస్ చేస్తాడు, దేవుడు నీకు రెస్ట్ ఇస్తాడు, విశ్రాంతిని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఇంకొక రెండు వాగ్దానాలు మాత్రం మనం చూసుకొని ప్రైజ్ అండ్ వర్షిప్లోకి వెళ్దాం. మూడవ కీర్తన ఐదో వచనంలో ఒక చక్కని వాగ్దానం వ్రాయబడింది చూడండి. Psalm three verse five.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. హల్లెలూయా. ఇది ఎవరు రాశారంటే అబ్షాలోమను తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. కీర్తనలు కొన్ని కీర్తనల పైన ఏ కాంటెక్స్ట్లో ఈ కీర్తనలు వ్రాయబడ్డాయో అక్కడ చిన్న అక్షరాలతో వ్రాయబడి ఉంటుంది. సో థర్డ్ సామ్ ఎప్పుడంటే దావీదు కుమారుడైన అబ్షాలోము దావీదు మీద పగబట్టి ప్రాణం తీయాలని వెంటాడుతూ వేధిస్తున్న సమయంలో ఆ పీక్ టైంలో రాసిన కీర్తన అండి. ఆ టైంలో ఇంకొకళ్ళు ఎవరైనా పడుకోవడానికి నిద్రపోతున్నప్పుడు దావీదు కొండల్లో, కోనల్లో, చెట్టుల్లో, చేమల్లో తిరుగుతూ వచ్చాడు. ఎందుకంటే కుమారుని నుండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి. ఇంకొకళ్ళు అయింటే బహుశా పడుకుంటున్నాను కానీ రేపు పొద్దున నేను ఉంటానో ఉండను, maybe in the middle of the night నా కొడుకు వచ్చి నన్ను చంపేయచ్చేమో, సో రేపు పొద్దున కల్లా నేను ఉంటానో ఉండనో అని ఒక అనిశ్చితితో, ఒక డైలమాలో, ఒక ఇన్సెక్యూరిటీలో ఇంకేదేదో మాట్లాడతారేమో, ఇంకేదేదో లోపల హృదయంలో ఫీల్ అవుతారేమో. కానీ దావీదు రాస్తున్న మాట, he was speaking with faith, విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. నేను నెమ్మదితో పండుకొని నిద్రపోయి మేల్కొందును. హల్లెలూయా. బైబిల్లో ఒక్కొక్క మాటను లోతుగా ఆలోచిస్తే చాలా శ్రేష్టమైన అర్థం అండి. నెమ్మదితో పండుకుంటానంటే సరిపోద్ది కదా, పండుకొని నిద్రపోయి మేల్కొంది అంటే పడుకోవడం ఎంత ఇంపార్టెంటో నిద్రపోవడం అంతే ఇంపార్టెంట్. మంచం మీద పడుకొని అటు ఇటు అటు ఇటు దొల్లే దొల్లే వాళ్ళు లేరండి రాత్రంతా. అటు ఇటు అటు ఇటు, so restless, they don't get sleep. దావీదు అన్నాడు, పండుకోవడమే కాదు నిద్రపోతాను, నిద్రపోవడమే కాదు నిద్రలో నా ప్రాణం పోద్దనే భయం నాకు లేదు, నేను మళ్ళీ మేల్కొంటాను. హల్లెలూయా. దేవుని యందు నీ విశ్వాసం కలిగిన వ్యక్తివైతే ఆయన నీకిచ్చే బహుమానాలు అనేకమైన బహుమానాల్లో పీస్ అండ్ రెస్ట్, సమాధానము, నెమ్మది, విశ్రాంతి దేవుడిచ్చే ఆశీర్వాదాలలో ఒకటి. నీకు నిద్ర పట్టకపోతే ఇదే వాగ్దానం క్లెయిమ్ చేయి, నేను నెమ్మదితో నెమ్మదితో పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఇంకొక వాగ్దానం నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో ఉంది, ఒకసారి చూద్దాం. నాలుగో కీర్తన ఎనిమిదో వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేసెదవు. ఈ నాలుగో కీర్తన కూడా దావీదు భక్తుడు రాసిన కీర్తన. కొన్నిసార్లు మనకి నిద్ర పట్టకపోవడానికి కారణం లోన్లీనెస్. ఇందాక చాలా కారణాలు చెప్పుకున్నాం, but one reason why people don't get sleep is because of loneliness. ఒంటరితనం. ఒంటరితనం చాలా భయంకరమైందండి. చుట్టూ అందరూ ఉన్న కొన్నిసార్లు ఒంటరితనం చాలామందిని వేధిస్తూ ఉంటుంది. You feel that void.
ఆ ఖాళీ, నిజంగా నన్ను నన్నుగా ప్రేమించేవారు లేరు, నన్ను నన్నుగా అర్థం చేసుకునేవారు లేరు, నా హృదయం తెరిచి నేను మాట్లాడుకోవడానికి నాకు ఎవరూ లేరు, ఒంటరితనం, ఒంటరితనం. Maybe you are all alone in a hostel. ఒక హాస్టల్లో తల్లిదండ్రులకు దూరంగా ఉన్నావేమో, ఒక దూరదేశంలో నీవు ఉన్నామే ఉన్నావేమో, బహుశా నీ కుటుంబీకులు ఎవరు నీకు దగ్గరగా లేరేమో, బహుశా వివాహం కొరకు ఎదురు చూస్తూ దేవుని చిత్తం ఇంకెప్పుడు నెరవేరుతుంది నా జీవితంలో, how long do should I have to stay single, ఇంకెంతకాలం ఉండాలి నేను ఒంటరిగా, ఇంకెంతకాలం ఈ ఒంటరితనం, దేవుడు నా జీవితంలో ఎప్పుడు కార్యం చేస్తాడని బహుశా నువ్వు ఒంటరితనంతో బాధపడుతూ నిద్ర పట్టడం లేదేమో. దావీదు భక్తుడు చేస్తున్న చెప్తున్న మాట, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప. ఒంటరితనం అనేది నిరాదరణకరమైన పరిస్థితి అనేది ఒకటైతే, ఇంకోటి కొన్నిసార్లు it leads to fear. ఒక్కదాన్నే ఉన్నాను, ఒక్కడనే ఉన్నాను, నాకు సెక్యూరిటీ సంగతి ఏంటి, నన్ను ఎవరు భద్రపరుస్తారు, నన్ను ఎవరు చూసుకుంటారు. చూడండి, ఒక ఇంట్లో తల్లి తండ్రి పిల్లలు అందరూ ఉన్నప్పుడు ఆ ధైర్యం, ఆ భరోసా వేరుగా ఉంటుంది పిల్లలకి. మా మమ్మీ ఉన్నారు, మా డాడీ ఉన్నాడు, ఎవరొచ్చినా పర్వాలేదు చూసుకుంటాడని. కానీ అదే ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు, లేకపోతే ఒంటరిగా ఒక దూర ప్రదేశానికి వెళ్ళి ఉన్నప్పుడు ఒంటరితనంలో ఒక రకమైన భయం, నా భద్రత సంగతి ఏంటి, నేను సురక్షితంగా ఉంటానో ఉండనో అనే ఒక భయం చాలాసార్లు వెంటాడుతూ ఉంటుంది. కానీ దావీదు భక్తుడు అంటున్నాడు, my loneliness is not leading to sleeplessness. నా ఒంటరితనం నిద్ర నాకు లేని పరిస్థితికి నన్ను నడిపించడం లేదు, ఎందుకంటే నేను ఒంటరిగా ఉన్నను, నీవే నన్ను సురక్షితంగా నివసింపజేసేది. Finally I want to close with one quotation. ఆఖరుగా ఈ ఒక్క మాట నేను చెప్పి ముగించాలని ఆశిస్తున్నాను. ఆ మాట ఏంటంటే, if you are not able to sleep, stop counting the sheep but talk to the shepherd. If you are not able to sleep, stop counting the sheep and talk to the shepherd. నీకు ఒకవేళ నిద్ర పట్టకపోతే నీ గొర్రెల మందలో ఎన్ని గొర్రెలు ఉన్నాయో లెక్క పెట్టుకోవద్దు. అంటే మనం ఎవ్వరం గొర్రెల కాపర్లం కాదు. మనకి ఉండే జాబ్స్ ఉన్నాయి, మనకుండే బిజినెసెస్ ఉన్నాయి, లేకపోతే మనకుండే బాధ్యతలు వేరుగా ఉన్నాయి. స్టో so stop counting the sheep అంటే నీకున్న కష్టాలు లెక్క పెట్టుకోవడం మానే, నీవు ఎదుర్కొన్న నిందలు లెక్క పెట్టుకోవడం మానే, నీ ఎదుర్కొన్న సమస్యలు సవాళ్ళు లెక్క పెట్టుకోవడం మానేసి, నీకు నిద్ర పట్టకపోతే నీ కష్టాలు, సమస్యలు, బాధలు, ఒంటరితనం, వేదన ఇవన్నీ చూడడం మానేసి టాక్ టు the shepherd. నీ మంచి కాపరి అని యేసయ్య, నేను ఎత్తుకొని మోస్తానని వాగ్దానం చేసిన మంచి కాపరి, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించి పచ్చిక గల చోట్ల పరుండ చేస్తానని వాగ్దానం చేసిన మంచి కాపరితో మాట్లాడుతూ పడుకో. ఖచ్చితంగా నెమ్మదిని, విశ్రాంతిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో షార్ట్ మెసేజ్ విన్న మీరు ఒకవేళ ఇన్సామ్నియా, స్లీప్లెస్నెస్, నిద్ర పట్టని పరిస్థితితో బాధపడుతున్నట్లయితే ఈరోజు వాక్యంలో చదివినట్లుగా ఈ వాగ్దానాలు క్లెయిమ్ చేయండి. తప్పకుండా మీ జీవితంలో దేవుడు తన నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు.